ఈ పాటికే మీ అందరికీ అర్థమైందనుకుంటా నా ఆజ్ఞను పాటించడం మాత్రమే మీకు మార్గమని ఒకవేళ ఎవరైనా నీ ఆజ్ఞను పాటించని పక్షంలో నువ్వు ఏది వద్దంటే అదే చేసిన పక్షంలో నువ్వు ఏం చేయగలవు గజముఖాసురా வரிக்கித்த கண்ட காவரம் நாமுந்தே இன் தைரியங்க மாட்லாடிவரு ధైర్యంతో అంటున్న మాటలు కాదు నిన్ను అన్న మాటలు అంత ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేసి నీ గజముఖాసు నిరూపించుకో నిరూపించుకోవాళ్ళంటే నాకు చాలా ఇష్టం నాకు సవాలు విసిరే వాళ్ళు ఎవరైనా మృత్యుముఖంలోకి ప్రవేశించక తప్పదు ఇక ఎవరినైనా మృత్యుముఖానికి పంపించడం నాకు ఎంత ఆనందాన్నిస్తుంది నువ్వు ఎవరివైనా సరే చెప్పు నన్ను అక్కడికి రమ్మంటావా లేదా నువ్వే ఇక్కడికి వచ్చిన చేతిలో చస్తావా ఇప్పుడు నా ఆయుధం నిన్ను సంహరిస్తుంది మూర్ఖుడా నన్ను సవాలు చేసినందుకు శిక్ష నీకు తప్పు లభిస్తుంది అప్పుడే నువ్వు గెలవలేదు గజముఖాసురా నేను ఇంకా నా పరాజయాన్ని అంగీకరించలేదు నువ్వు అసురుడు అయినందువల్ల నేను చెప్పలేకపోతున్నాను నీ ఆఖరి క్షణంలో ఆ ఈశ్వరుణ్ణి స్మరించుకోమని కానీ నువ్వు చాలా అదృష్టవంతుడివి ఎందుకంటే నువ్వు నా చేతుల్లో చావబోతున్నావు కాబట్టి నీ ప్రాణాలను త్యజించడానికి సిద్ధంగా ఏం జరుగుతుంది నాకు తను నా మీద ఏదో శక్తిని ప్రయోగిస్తున్నాడు నా శక్తి అంతా నిర్వీర్యమైపోతుంది గజము కాసురా నీ ఆయుధాన్ని పక్కన పెట్టి ఇప్పటికైనా ఓటమిని ఒప్పుకొని ఈ మాయావి నన్ను ఏదో మాయలో బంధించాడు నేను ఎలా బయటపడాలి దీని నుంచి నేను బలహీరునే నువ్వే గెలుపొందావు నేను ఓటమిని అంగీకరిస్తున్నాను నా సింహాసనాన్ని అధిష్ఠించు నేను నీకు సామంతుడు అసుర సామ్రాట్ అయ్యాడు సింధూరా వీరాది వీరుడు మహానాయకుడు అసుర సామ్రాట్ సింధూరా ఈ సింహిక అసురులందరి తరపున అర్పిస్తోంది అసుర మహానాయకుడు సింధూరుడికి జై అసుర సామ్రాట్ సింధూరుడికి జై అసుర సామ్రాట్ సింధూరుడికి జై అసుర మహానాయకుడు సింధూరుడికి జై అంతటి వెలుగు వెలుగెందుకొచ్చింది ఈ కారణంగా ఉత్సవాలు ఈ దేవతలు దేవతలందరికీ ఈ ఉత్సాహం మనకి ఏం సూచిస్తుంది అసుర సామ్రాట్ సింధూరా అసుర సామ్రాజ్యానికి ఆదిలోనే ఆటంకం కలగబోతోందని చెబుతోంది మరి నువ్వు ఇంకా ఇక్కడేం చేస్తున్నావు ముందు విషయం తెలుసుకో ఆ అంతరిక్షంలో ఏం జరుగుతుందో ఈ అంతటి ప్రకాశం ఎలా వచ్చింది అక్కడ అంతటి ఆనందోత్సాహాలు ఎందుకు జరుగుతున్నాయి వెళ్ళి తెలుసుకో ఈ సింధూరా ఎంతటి సంఘర్షణకైనా సిద్ధంగా ఉంటాడు యుద్ధం అవును యుద్ధం చేస్తేనే సంతృప్తి పడతారు మా అసురులు నాకు కూడా యుద్ధమే కావాలి ఎక్కడికో వస్తున్నారని కాసేపు ఆగి ఉండొచ్చు కదా నువ్వు చంపక పుష్పాలు పార్వతికి ప్రియమైనవి కానీ నువ్వేమో దొరికిన పూలన్నీ తెచ్చి ఆసనాన్ని అలంకరిస్తున్నావు ఎందుకు ఎందుకలా చేస్తున్నా నేను ఎంతో శ్రద్ధతో వెళ్లి పూలను ఎంపిక చేశాను మన గణము తీసుకొస్తున్నారు అయితే విజయ మీ కనప చెంపక పుష్పాలు ఎక్కడా కనపడలేదే అక్కడ ఎక్కడా మీద పూల వర్షం కురుస్తున్నాయి రాలి పడుతున్నాయి అయ్యో బుట్ట ఈ బుట్టలో నా శిరస్సు ఎరుక్కుపోయింది అంత నవ్వడానికి ఏముందని సరే విజయ చంపక పుష్పాలు మళ్ళీ కోయించుకురా అంతవరకు నేను ఈ పూలతోనే అలంకరిస్తూ ఉంటాను నువ్వు వచ్చే వరకు పుత్ర వీరికి నమస్కరించు వీరిద్దరూ నీకు చిన్నమ్మలు జయ తను విజయ పుత్ర అమ్మకి సోదరి తనని చిన్నమ్మ అంటారు చిన్నమ్మలు కూడా తమంతటి వాస్తవ్యమే చూపిస్తారనే కదా మీరెలా చూపిస్తారో అలా తను తన తొండాన్ని నా వైపుకి ఎందుకు తీసుకొస్తున్నాడు ఎంత మృదువైన స్పర్శ చెప్పలేను పుత్ర ఎంత హాయిగా ఆనందాన్ని పంచుతున్నాడు ఈ బాలుడు ఎంత సున్నితమైన స్పర్శ ఇది సరిగ్గా చెప్పావు విజయ నేను కూడా నిన్న అమ్మలాగే లాలిస్తాను పుత్ర ప్రపంచంలోని వాత్సల్యాన్నంతా నీకే సమర్పిస్తాను కుమారా నువ్వు తెచ్చిన వర్తమానం ఏమిటో చెప్పు సింహిక మహానాయక అసుర సామ్రాట్ సా దేవలోకంలో కోలాహలంగా సాగుతున్న ఉత్సవమంతా కారణంగా జరుగుతోంది బాలుడా ఎవరా బాలుడు ఎవరి బాలుడు గూఢచారులు చెప్పిన దాన్ని బట్టి ఆ బాలుడు కైలాసంలో జన్మించాడట నాకు అర్థమయ్యేదాన్ని బట్టి చూస్తే అదేంటంటే సామ్రాట్ మనం ఆ బాలుడిని అంత తేలిగ్గా తీసుకోవడం మంచిది కాదు మన అసురులందరికీ చాలా పెద్ద ప్రమాదంగా మారవచ్చతడు నా భయం ఒక్కటే మనకి ఆ బాలుడి కారణంగా తమరి పరిపాలనా కాలం కేవలం కొంతకాలానికే పరిమితమైపోతే ఎలా సర్వశక్తివంతుడు వీరాధి వీరుడైన అజేయుణ్ణి నేను మూడు లోకాల్లోనూ నన్ను ఓడించగలవారంటూ ఎవ్వరూ లేరు ఒక పిల్ల కాకి ప్రమాదంగా మారడమా నాకు ఇదే నా నువ్వు అర్థం చేసుకున్నది ఒక బాలుడి పేరు చెప్పి నన్ను భయపెట్టేంత సాహసానికి ఎందుకు పాల్పడ్డావు నువ్వు నా ఉద్దేశం అది మిమ్మల్ని భయపెట్టడం కాదు నేను ఎందుకు చెప్పానంటే పెరిగి పెద్దది కాకపోతే ఆ ప్రమాదాన్ని అంతా చేస్తారని నేను తమరి శత్రుడు కాదు నేను ఎల్లప్పుడు తమరి మంచి కోరుకుంటాను కారణం ఏదైనా నువ్వు నా ముందు గొంతెత్తి మాట్లాడావు ఎప్పుడు ఇలాంటి పని చేయకు ఈసారికి క్షమిస్తున్నాను అదే నా ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దొరికే చోటుకి నీలాంటి మూడు కాళ్ల ముసలిని చంపి నా శక్తులని ఎన్నటికీ అవమానించలేదు ఇంద్రపీఠాన్ని గడగడలాడిస్తాను చూడు ఆనందం హత్యానందం దేవేంద్రుడు నా సవాల్ ను స్వీకరిస్తే నేను నాకున్న ఈ శక్తితో నేను మర్ధించి చూపిస్తాను ప్రణామాలు మాతా మాత మేము ఈ పూలు తీసుకొచ్చాము వీటిని ఎక్కడ పెట్టమంటారు తమరు నాకు గుర్తున్నారు నంది ఆ దురదృష్టకరమైన యుద్ధం వల్ల తన మనసులో నా పట్ల ఏ దురాభిప్రాయం కలిగిందో ఏమో తమరే కదా నాకు మా తండ్రి గారి కథలు చెప్పి నాకు ఆనందాన్ని కలిగించారు గుర్తించు బాలక వారే ఆ శివశంకర ప్రభువు గంగామాత ప్రళయ బికార ప్రవాహాన్ని జుటలతో బంధించి లోకాలకు ప్రసాదించారు ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు రెండు గుణాలు దాగి ఉంటాయి వాటిలో నుండి చెడు గుణాలని తీసివేసి మంచి గుణాలను స్వీకరిస్తే అప్పుడు ప్రతికూల దృక్పథం పోయి సానుకూల దృక్పథం ఏర్పడుతుంది చూస్తుంటే పార్వతీమాత పుత్రుడిలో ప్రతికూలత నశించి సానుకూలత వికసించినట్లుంది తను శిలాతుడి పుత్రుడైన నంది మహాదేవుడి వాహనమే కాదు వారికి పాత్రుడు కూడా తమరు నాకు ఆకాశంలో రాజుగారికి రాణిగారికి జరిగిన అద్భుత వివాహం చూపించారు దాన్ని మరోసారి చూపించగలరా చాలా ఆనందం కలుగుతుంది తప్పకుండా తప్పకుండా చూపిస్తాను తమరికి దానికంటే ఎక్కువ ఆనందాన్నిచ్చే దృశ్యాన్ని చూపిస్తాను ఇటు చూడండి చూడండమ్మా అమ్మా అక్కడ చూడండి తండ్రి గారు తమరు మధ్యలో నేను ఎంత బాగుందో కదమ్మా ఆకాశంలో ఎంత కల దాగి ఉందో కదమ్మా ఎంత అద్భుతమైన దృశ్యం చూపించారో మీరు నాకు ఇంత మంచి దృశ్యాన్ని చూపించినందుకు తమరికి ధన్యవాదాలు నంది గారు నంది తనకి దృశ్యాలు చూపించాడు కానీ నేను ఏ దృశ్యం చూపించలేదు నేను కేవలం టీ కొన్నానంతే టీ కొట్టడం నా స్వభావం కదా స్వామి ఇప్పుడు నా గురించి ఏమనుకుంటారో ఏంటో నా గురించి కూడా తప్పుగా అనుకుంటారో ఏంటి తమరి కొమ్ములు చాలా బలమైనవి మీరు ఆ రోజు చేసిన యుద్ధం నాకు గుర్తుండిపోయింది అదేమో శత్రుకాలం ఇప్పుడు వచ్చింది మిత్రకాలం ఎంత మధురమైన పలుకులు తమరవి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు ఈ బంగారు కొండని కుమ్ముడుతో ఢీకొట్టింది నేనే నమ్మలేకపోతున్నాను ఇప్పుడు మనం మిత్రులం మిత్రులమైపోయాం కదా ఇప్పుడు మనందరం కలిసి కట్టుగా ఆటలు ఆడుకుంటుంటే ఎంత బాగుంటుందో కదా మీరంతా నాతో ఆటానికి వస్తారు కదూ పార్వతి ఇది చాలా ఆనందించాల్సిన విషయం మన పుత్రుడు మన పరివారాన్ని స్నేహంతో కలుపుకుపోతున్నాడు మైత్రిపూర్వక బంధాలను నెలకొల్పుతున్నాడు పార్వతి మేమింకా ఎప్పుడు తమరి వెంటే ఉంటాము తమరికి ఈ కైలాసంలో అనువనువు తెలిసేంత వరకు తమరిని ఒంటరిగా వదిలిపెట్టము మేమందరము తమరికి ఎటువంటి ఆపదని కూడా కలగనివ్వము మేము నాకు ఏదో శబ్దం వినిపిస్తుంది మా తొండానికి కూడా ఏదో పరిమళం వస్తుంది అమ్మా నన్ను విజయ కలిసి పూలు పోయటానికి వెళ్ళమంటారా సరే పుత్ర వెళ్ళిరా కానీ పిన్నిని మాత్రం వదిలిపెట్టొద్దు తనని వదిలిపెట్టి దారి తప్పకూడదు నువ్వు ఇప్పుడు నువ్వు కొత్త ప్రమాదంలో పడటాన్ని నేను సహించలేను ఇక్కడ ఏం జరుగుతుంది మన ఇంద్రలోకంపై మాయ శక్తులు దాడికి పాల్పడటం లేదు కదా మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపోవు మేము ఇంద్రలోక ద్వారపాలకులం నిన్ను లోపలికి వెళ్ళనివ్వము రక్షించండి ప్రభు మమ్మల్ని రక్షించండి మేము ద్వారం వద్ద కాపలా కాస్తుంటే ఎవరో దుర్మార్గుడు వచ్చి మమ్మల్ని విసిరేశాడు ప్రభు ఈ ఇంద్రుడితోనే పరిహాసమా ఎవరా శక్తివంతుడైన ఆసురుడు ఈ ఇంద్రలోక ద్వారపాలకుల్ని విసిరేసి ఈ దేవేంద్రుడికే సవాలు విసిరేంత దుస్సాహసానికి పాల్పడ్డ ఆసురుడెవరు ఎవరాది ఏమిటి ప్రకంపనలు ఇంతటి భయానక దుష్ప్రభావాన్ని చూపిస్తున్న శక్తి గడిది ఇంద్రలోకంపై దాడికి పాల్పడిందెవరు ఎవరితడు మా ఇంద్ర సభా వచ్చి సభా గౌరవానికి భంగం కలిగించిన దుర్మార్గుడెవరు ఎందుకిక్కడి వాతావరణాన్ని కాలుష్యంతో నింపేస్తున్నాడు ఎవరాది